యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల తెలుగుదేశం నేతలు తప్ప ఒప్ప అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి మీరే చేర్పించినట్లు, అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా పార్టీలకు ఎవరు కార్యకర్తలు, ఎవరు నాయకులు, వాళ్ళు ప్రాణాలు ఒడ్డి కష్టపడి పార్టీ కోసం పనిచేసి ఉంటారు. ఆ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలి కదా. కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అటు తర్వాత అభిమానులకు కావచ్చు. వాళ్ళకు సంబంధించిన ఎవరైతే కష్టపడి ఉంటారో, ఎవరైతే పార్టీ కోసం నిలదొక్కుని అన్ని సమస్యలను ఎదురు ఒడ్డి ఉంటారో ఆ గెలిచిన పార్టీ వాళ్ళను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కదా. అందులో భాగంగానే గత వైకాపా ప్రభుత్వంలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ పోస్ట్ పోస్టులు కానీ, ఆ తర్వాత ఇతర రకాల నామినేటెడ్ పోస్టులు కానీ తొలగిస్తారు. ఆటోమేటిక్గా ఎవరు అధికార పార్టీలో ఉంటే వాళ్ళ మనుషులనే, వాళ్ళ కష్టపడిన కార్యకర్తలు, నాయకులనే వాళ్ళు ఆ పదవులలో కానీ, ఆ ఉద్యోగస్తులలో కానీ, అవుట్ సోర్సింగ్ పోస్టులలో కానీ పోస్టులలో కానీ ఉంచుకుంటారు. ఇది జగమెరిగిన సత్యం. కానీ ఎందుకు పులివెందుల్లో కూడా ఇదే పద్ధతి కొనసాగాలి కదా. పులివెందుల్లో కూడా అదే పద్ధతి కొనసాగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళకు సంబంధించిన పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కష్టపడిన వాటికి అవుట్ సోర్సింగ్ పోస్టులు ఇవ్వకూడదా? వాళ్ళు ఎంతమంది ఏ విధంగా కష్టపడి ఉంటారు, జైళ్లకు పోయారు, దెబ్బలు తిన్నారు, ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొన్నారు. అటువంటి వాళ్ళకి తెలుగుదేశం పార్టీ తరఫున పోరాడి వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించాల్సిన అవసరం నాయకులు ఉంటుంది కదా. అయితే ఇక్కడ పులివెందుల్లో అవుట్ సోర్సింగ్ పోస్టుల విషయంగా నానా రాద్ధాంతం జరుగుతూ ఉన్నట్టు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. పులివెందుల మార్కెట్ యార్డ్లోని కొన్ని అవుట్ సోర్సింగ్ పోస్టులు తెలుగుదేశం నేత వాళ్ళకే కావాలి అని మాజీ market yard chairman Raghava Reddy ఆయన డిమాండ్ చేయడం అది తప్ప ఒప్ప అనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు. మీరు చేసింది అదే కదా. వైకాపా ప్రభుత్వంలో మీ కార్యకర్తలకు, మీ నాయకులకు అవుట్ సోర్సింగ్ పోస్టులు, తర్వాత ఇతర రకాలైన పదవులు, ఇతర రకాలైన నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు కదా. అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా మీ కార్యకర్తలే, మీ నాయకులనే పెట్టుకుంటే ఇంకా పార్టీ సిద్ధాంతాలు ఏమిటి, అటు తర్వాత ఇరువురి పార్టీల యొక్క స్థితిగతులు ఏమిటి అనేది కూడా ముఖ్యంగా తెలుగుదేశం నేతల్లో ఇది చర్చ జరుగుతూ ఉంది. అంటే మేము కష్టపడినాం, మేము ఎన్నో రకాలుగా వైకాపా నేతలతో ఎన్నో రకాలైన కేసులు పెట్టించుకున్నాం, పోలీసుతో లాఠీ దెబ్బలు కూడా తిన్నాం, ఒకనొక టైంలో ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకుని ఊర్లు విడిచిన కాలాలు కూడా ఉన్నాయి. అటువంటి అప్పుడు అంత కష్టపడినప్పుడు ముఖ్యంగా పులివెందుల్లో పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి వైకాపా తరపున ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన స్వయంగా పులివెందులకు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపడితే ఏ విధంగా వైఎస్ కుటుంబీకులు, ఆ తర్వాత వైకాపా కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశం నేతలను, కార్యకర్తలను ఏ విధంగా సతాయించింటారో అందరికీ తెలిసిన అంశమే. కానీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ పోస్టు పోస్టు కూడా ఇప్పించుకోలేని పరిస్థితి వస్తే ఏమిటి ఈ పార్టీ దిశ నిర్దేశం అనేది తెలుగుదేశం కార్యకర్తల్లో నిరుత్సాహం. అటు తర్వాత అక్కడక్కడ ఈ అవుట్సోర్సింగ్ మార్కెట్ యార్డు నందు అక్కడక్కడ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు చర్చించుకోవడం గమనార్హం. ఏది ఏమైనప్పటికీ ఏ పంట వేస్తే అదే పంట పండుతుంది అంటారు. వాళ్ళు చేసిన పనే వీళ్ళు చేస్తున్నారు, ఏం తప్పు చేస్తున్నారు అనేది తెలుగుదేశం కార్యకర్తల్లో అటు తర్వాత సామాన్య ప్రజానికంలో ఇదే చర్చ జరుగుతుంది అనేది నా ఈ చిన్న సారాంశం. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ తెలంగాణ కృష్ణయ్య. నమస్తే.